Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. సోషల్ మీడియా విస్తృతమైనప్పటి నుంచి కూడా టీనేజర్స్ యూత్లో విపరీతమైన మార్పులు చోటు చేసుకుంటున్నాయి. రీల్స్ కోసం ఏదైనా చేసే ఒక కొత్త వికృత సంస్కృతి ఇప్పుడు యూత్లో చేరింది. సో ఏది చేయాలో ఏది చేయొద్దో కూడా స్పృహ ఉండట్లేదు. ఒకడు కరెంటు తీగలు ముట్టుకుంటానంటాడు, మరొకడేమో విష పాములను ముద్దు పెట్టుకుంటానంటాడు, ఇంకొకటేమో బిల్డింగ్ పై నుంచి దూకుతానంటాడు. ఇలా ప్రతి ఒక్కరూ ఏదో ఒక పని చేస్తున్నారు. వింత పనులు చేస్తూ ఇన్స్టాగ్రామ్లో వ్యూస్ కోసం, లైక్స్ కోసం, కామెంట్స్ కోసం విర్రవీగిపోతున్నారు. సో కేవలం 30 సెకండ్ల రీల్స్ కోసం విలువైన ప్రాణాన్ని, తన యవ్వనాన్ని పణంగా పెడుతున్నారు చాలా మంది. మొన్నటికి మొన్న పూణేలో రీల్ చేసేందుకు అతిపెద్ద భవనంపై నుంచి ఒక లేడీ స్టంట్ చేసింది. అదొకసారి మీకు నేను ఆ విజువల్ ప్లే చేస్తున్నా బ్యాక్గ్రౌండ్లో. సో చూడండి, ఆ యొక్క లేడీ ఆ స్టంట్ నిజంగా వాళ్ళ మమ్మీ డాడీ ఏమనుకుంటున్నారో కూడా తెలియకుండా ఆ అమ్మాయి ఆ రోజున రీల్ చేసిన పరిస్థితి. పొరపాటున కనుక అక్కడ నుంచి చెయ్యి స్కిప్ అయితే మాత్రం ఆ అమ్మాయి ప్రాణాలు దక్కవని చెప్పాలి. సో ఇలాంటి రీల్స్ ఇప్పుడు ఈ రోజుల్లో టీనేజర్స్ కేవలం వ్యూస్ కోసం పాపులర్ అవుదామని, అంటే అందరికీ మనలో ఉన్న దాగున్న స్కిల్ జనాలకు చూపించాలని చెప్పి చాలా ఆతృత పడుతూ ఉంటారు. సో ఇలాంటి టైంలో ఒక వీడియో అయితే ఇప్పుడు తెగ వైరల్ అవుతుంది. తాజాగా హైదరాబాద్ నగరం నడిబొడ్డున యూసఫ్ గూడ ప్రధాన రహదారి వద్ద నడుస్తున్న బస్సు ఎదుటగా black T shirt, black pant ధరించిన ఒక యువకుడు ఒక్కసారిగా వచ్చాడు. పాపం డ్రైవర్ ఏం జరుగుతుందో తెలియక కంగారు పడ్డాడు. కానీ బస్సు ఆ సమయంలో బ్రేకులు వేయలేకపోయాడు. వెంటనే ఆ యువకుడు బస్సు కింద మధ్యలో పడుకున్నాడు. బస్సు డ్రైవర్ యువకుడికి ఏమీ కావద్దని ఎటువైపు మళ్లించుకోవాలో తెలియకుండా కరెక్ట్ స్ట్రైట్ గా పోనిచ్చాడు. దీంతో ఆ వ్యక్తికి ఎలాంటి గాయాలు కాయలేదు, తాపీగా లేచి వెళ్ళిపోయాడు. ప్రస్తుతం ఈ వీడియో తెగ వైరల్ అవుతుంది. ఇది నిజమా కాదా అని చెప్పి చాలా మంది ఫ్యాక్ట్ చెక్ చేస్తున్నారు. వాస్తవానికి ఈ వీడియో అసలు నిజం కాదు. ఎందుకంటే ఒక చిన్న ఇన్సెట్ లో మీకు వీడియో చూపిస్తాను. ఒక వ్యక్తి రోడ్డు మీద నుంచిన తర్వాత అలా వెళ్తూ ఉంటాడు. దాని తర్వాత దానిపైన వెహికల్ వెళ్ళినట్టుగా ఇప్పుడు కొత్త టెక్నాలజీ, అంటే ఇక్కడ టెక్నికల్ స్కిల్ ఎంత ఉందో ఒకసారి ఆలోచించండి. సో ఫోటోషాప్ ఆధారంగా ఇలాంటి కొత్త యాప్స్తో ఇలాంటి సాధనాలు చాలా చేయొచ్చు. ఎందుకంటే చాలా మంది రీల్స్లో చేసేదే. వాస్తవానికి ఈ రీల్స్లో షేర్ చేసేవాళ్ళు, ఎందుకంటే ఈ వీడియోని పర్టికులర్గా టీఎస్ఆర్టీసీ ఎండి సజ్జనర్ కూడా ట్వీట్ చేశారు. ఈ ట్వీట్కి ఆయన ఇది ఫేక్ వీడియో అని చెప్పి పెట్టారు. సో వాస్తవంగా అది ఫేక్ వీడియో అని చాలా మందికి తెలియదు. అది నిజమైన వీడియో. అసలు ఆ అబ్బాయి బస్ కింద పడిపోతే ఎలా బ్రతికాడు, ప్రాణాలతో ఎలా బయటకు వచ్చాడని చెప్పి చాలా మంది అనుకుంటారు. వాస్తవానికి అదొక గ్రీన్ మ్యాట్ వీడియో. ఎందుకంటే ఆ అబ్బాయి ఎప్పుడైతే ఇలాంటి చాలా వీడియోస్ మనం రీల్స్లో చూస్తుంటాం. ఎందుకంటే అవి ఎలా చేయాలో కూడా చాలా మంది మనకు రీల్స్లో కూడా చెప్తుంటారు. ఒక రకంగా ఆ అబ్బాయి రోడ్డు మీద ఫస్ట్ నడుస్తాడు, ఏదైతే బస్సు ఎదురుగా వస్తుంది అనుకుని ఫీల్ అయ్యి ఇట్లా వంగుతాడు. సో వంగిన తర్వాత ఆ అబ్బాయి మళ్ళీ నేరుగా లేచి వెళ్తాడు. కానీ దానిపైన ఎడిటింగ్లో మాస్క్ వేసి దానిపైన బస్సు వెళ్తున్నట్టుగా సో ఇలా చూపిస్తారు అనమాట. సో ఇలాంటివి తెలియక చాలామంది నిజంగానే జరిగిందని చెప్పి అసలు వాళ్ళకి నిజంగా ఒక రకంగా వాట్సాప్లో కానీ ట్విట్టర్లో కానీ ఇంకా ఇన్స్టాలో కానీ షేర్ చేసే వాళ్ళకి ఇది వైరల్ అవ్వాలనే తమ అకౌంట్ కానీ తమ ఇది వైరల్ అవ్వాలని చూసుకుంటారు. అసలు అది నిజమా కాదా అని చెప్పి ఎవరు ఫ్యాక్ట్ చెక్ చేయరు. సో వాస్తవానికి అయితే ఈ వీడియో ఫేక్ వీడియో అని చెప్పాలి. సో చాలా మంది ఇది రియల్ వీడియో, ఆ అబ్బాయికి ఏం కాలేదు, ఆ అమ్మయ్య అసలు వాళ్ళ మమ్మీ డాడీ ఎవరు, ఆ అబ్బాయిని ఎలా పెంచారు, ఇలాంటి కామెంట్స్ తెగ వస్తున్నాయి. సో అందుకే ఈ వీడియో మీకోసం చేశాను. సో ఈ వీడియో చివరి వరకు చూసారు కదా, సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారు? అంటే ఇది నిజంగా ఫేక్ అనుకుంటున్నారా, రియల్ అనుకుంటున్నారా? మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.